అలుగు ఉంటాయా? అలుగు ఉంటాయి. భోజనం
భోజనం బయట ఇక్కడ
వంట బయట చేస్తారు.
బయట బయట ఉన్నది.
ల్యాండ్ ఎక్కడ ఉంటుంది?
సార్ కొందరు ఆధార్ కార్డు వేరే ఉంటుంది సార్, ఇది వేరే వాళ్ళ నెంబర్ మెన్షన్ చేయాలి. ఇప్పుడు మనం ఫామ్ ఫిల్అప్ చేసేటప్పుడు
వేరే నెంబర్, కొత్త వర్కింగ్ నెంబర్ ఇవ్వండి, పనిచేసే నెంబర్ ఇవ్వండి.
ఇప్పుడు ఆధార్ నెంబర్ ఇలా ఉన్న ఉన్న నెంబర్తో అవసరం లేకు.
అవసరం లేదు మీకు. ఏది కొత్త పని చేస్తుందో వాడుతున్నా అది ఇవ్వండి. దాన్ని
గారు.
మీద మీదమ్మా కూర్చోండి, మీరు రాయండి, మీరు పని చేయండి, పని చేయండి.
तुम्हारा काम तुम करो.
चार चार लोग रहते अम्मा. जमीन है ना, जमीन नहीं है. ये कौन फिल करा? कौन?
అదే ముझे
అంటే మరి అడిగారు మిగతా అన్ని not applicable.
हाँ बोलो बोलो.
జిరాక్స్ కాపీ తీసుకుంటున్నారు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు అమ్మా.
लगा दो, फोटो लगा.
యాభై కంటిన్యూషన్ డేట్ మార్చిరా మరి?
డేట్ మార్చి మార్చి.
ఇక్కడ ఇది కొద్దిగా బోల్డ్ చేయండి, లేకపోతే మార్క్స్ ఏమంటుంది కనబడదు. పేజ్ మార్చండి, ఇది అయిన తర్వాత నెక్స్ట్ పేజ్ మార్చండి. సో ఇది మనకు చాలా క్లియర్గా ఉంటుంది. దీనిలో ఆ ఏఆర్ఎంయూఆర్ అనేది ఆర్మూర్ అన్నట్టు, యూ అంటే అర్బన్.
ఏందో ఆరు పని
సార్
ఇక మీ కోడ్ నెంబర్ కూడా ఎలా రాశారంటే Armoor urban counter three counters
అచ్చా అచ్చా, नहीं नहीं काउंटर के हिसाब से ये
అది షార్ట్ కట్ ఉన్నది, మొత్తం షార్ట్ కట్ ఉన్నది.
కౌంటర్ ఏ కౌంటర్లు ఇచ్చారు అప్లికేషన్, ఆ సీరియల్ నెంబర్ ఏంటంటే తెలుస్తుంది.
రైట్ రైట్
ఎవరు లేదు కొన్ని చైర్స్ అలా కొన్ని వేసేస్తే వాళ్ళు కూర్చోండి.
సార్ డైలీ ఇంత మనం ఫామ్స్ తీసుకోవాలని ఏమైనా ఉందా? ఎంత వస్తుంది? ఏ వస్తే నేనే సార్ చార్
లిమిట్ ఏం లేదు, లిమిట్ అంటూ ఏం లేదు. ఎన్ని ఫామ్స్ ఉంది మనము వచ్చిన మొత్తం ఉన్న హౌసింగ్కి ప్లాన్ చేసి తొమ్మిది
नहीं नहीं, यहाँ पे ले रहा है
అంటే నాకు అంగన్వాడీ
అంగన్వాడీ.
మీరు కూడా బిఎల్ఓ
క్యా
बोले.
బాగా రాయండమ్మా. ఇక్కడ సైడ్కి వెళ్ళిపోయింది నంబర్ ఏం బై ఇది
సార్. అవును సార్. అది చిన్నగా ఉంది
ఒకటి. మీరు ఇది చేయించగలిగితే బెటర్ ఏమో. మీకు యాక్చువల్ ఫోర్ నెంబర్స్ లేవా ఇక్కడ?
వార్డ్ నెంబర్ రాస్తుంది. ఇప్పుడు వార్డుకి ఒకటే కదా సెంటర్ మనకు.
ఇవన్నీ మరి ఎక్కడ పెడుతున్నారు బాక్స్?
సార్. ఉన్నాయి సార్ మీ దగ్గర కవర్లు.
ఇవన్నీ ఇవి అయిపోయిన తర్వాత ఇవన్నీ హ్యాండ్ ఓవర్ చేయండి సార్కి ఇచ్చేసి.
అవును, చేస్తున్నాం సార్, ఇచ్చేస్తాం.
ఇవన్నీ ఏం చేస్తారంటే ఇవన్నీ ఒక దగ్గర పెట్టి వీటిని
అవును సార్.
ట్రంక్లో పెట్టినాం.
లే, ఇవి వే వైజ్గా
అదే సార్ ఒకటి.
అదే బండలు కట్టి పైన చూపెట్టు చూపెట్టు.
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇట్లా బండలు కట్టి
అవును, అట్లనే.
ట్వంటీ ఫైవ్ కాదు సార్, హండ్రెడ్ హండ్రెడ్ కట్టారు.
అవును సార్, అట్లనే.
ఇట్లా రైట్. కాకుండా ఈ ఈ పేజీ ఫుల్గా పెట్టండి, బ్యాక్ సైడ్ కూడా పెట్టండి ఈ పేజీ.
వైట్.
అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకంలో భాగంగా దరఖాస్తుల ఆహ్వానం తీసుకోవడం జరుగుతుంది.
హలో.
ఇప్పుడు మనం ఆర్మూర్ మున్సిపాలిటీలో వార్డు నెంబర్ పద్నాలుగో వార్డులో ఇక్కడ దరఖాస్తుల స్వీకరణ అనే కార్యక్రమం జరుగుతుంది.
Fourteen fourteen fourteen.
ఇక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వంద హౌస్ హోల్డ్స్కి ఒక కౌంటర్ చొప్పున మనం కౌంటర్స్ ఏర్పాటు చేసాము. మొత్తం ఎంటైర్ డి ఆర్మూర్ డివిజన్లో రెండు కాన్స్టిట్యున్సీలో ఇద్దరు కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి ఆర్డీఓ ఆర్మూర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీకి సిఇఓ జిల్లా పరిషత్ గారిని నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ప్రతి మండలానికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా వాళ్ళ గ్రామ సంఖ్య, గ్రామ పంచాయతీల సంఖ్యను బట్టి పది గ్రామ పంచాయతీలు ఒక టీం, పది కన్నా ఎక్కువ ఇరవై లోపల ఉంటే రెండవ టీం, ఇరవై కన్నా ఎక్కువ ఉంటే మూడు టీమ్స్. ఒక టీం హెడ్గా ఎంపీడీఓ గారు, ఒక టీం హెడ్గా తహసీల్దార్ గారు, ఆ తర్వాత ఇది తర్వాత మూడవ టీంగా ఎంపీఓ గారు ఉండడం జరుగుతుంది. దాంట్లో అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల్ని కౌంటర్స్లో సభ్యులుగా, తర్వాత ఇన్ఛార్జెస్గా నియమించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు జరిగింది. సో అందరూ గుర్తుంచుకోవాల్సింది, ఫామ్స్ అన్నీ కూడా మీకు free of free of cost supply చేయడం జరుగుతుంది, ఉచితంగా సప్లై చేస్తారు. సో ఎవరు ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సో అక్కడున్న కౌంటర్స్ దగ్గరలోనే సూపర్వైజర్ ఆఫీసర్ ఉంటారు, మండల లెవెల్ అయితే ఎంపీడీఓలు, తహసీల్దార్స్, తర్వాత ఇక్కడైతే మున్సిపల్ కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది ఉంటారు, వాళ్ళు మీకు ఫ్రీగా ఇస్తారు. సో దానికి జతపరిచిన జతపరచాల్సినవి రెండు రెండు ఉన్నాయి. ఒకటి ఫోటోతో పాటు ఒక ఫోటో, కుటుంబ యజమాని ఫోటో ఉండాలి.
తర్వాత Aadhaar card xerox copy, ration card xerox copy ఉండాలి. సో ఈ విధంగా మీరు మీకు కావాల్సిన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ గ్యారంటీలు, అందులో మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంది, అవసరం ఉంది అనుకున్నారో దాన్ని టిక్ పెడతారు. ఆ వివరాలకు సంబంధించినవి ఇవ్వడం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆధార్ నెంబరు ఆధార్ నెంబర్లు కావచ్చు, లేదా రేషన్ కార్డు నెంబర్లు కావచ్చు, తర్వాత సెల్ నెంబరు, తర్వాత రేషన్ ఒకవేళ కరెంట్ కనెక్షన్ సంబంధించి మీటర్ నెంబరు, గ్యాస్ సిలిండర్ సంబంధించి గ్యాస్ సర్వీస్ నెంబరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో రేషన్ మన పట్టదారు పాస్బుక్లో భూములకు సంబంధించి రైతు భరోసా ఉంటే పట్టదారు పాస్బుక్ నెంబరు, సర్వే నెంబరు, విస్తీర్ణం చెప్పాల్సి ఉంటుంది, దానిలో మెన్షన్ చేయాల్సి ఉంటుంది, రాయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చాలా సింపుల్గా ఫామ్ ఉంది. ఒకవేళ మీరు సొంతంగా ఫిల్ చేయొచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులతో ఫిల్ చేయించవచ్చు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళతోటి. ఎక్కడ మీకు ఎవరు సాయం చేసేవాళ్ళు లేరంటే ఇక్కడనే కౌంటర్స్ దగ్గరనే మీకు హెల్ప్ చేసి అక్కడే ఫిల్ చేసి ఇస్తారు. సో ఆ విధంగా మీరు ఫిల్ చేయించవచ్చు. ఇది కంటిన్యూస్గా ఉంటుంది. ఈ ఆరో తారీఖు వరకు ప్రతిరోజు తీసుకుంటారు కాబట్టి వరీ కావాల్సిన అవసరం లేదు. సో కానీ మీకు ఇచ్చిన ఏవైతే ఇంటికి ఇచ్చిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వెంటనే ఫిల్ చేసి మీరు ఇక్కడ సబ్మిట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రేషన్ కార్డు సంబంధించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. మెంబర్ అడిషన్స్ కావచ్చు, అంటే కుటుంబ సభ్యుల్ని కలపడం కావచ్చు, లేదా కొత్త కార్డు స్ప్లిట్టింగ్ కార్డు కావచ్చు. సో ఇవన్నిటి కూడా ప్రభుత్వం ఇంకా నియమాలు నిర్దేశాలు చేయలేదు. కానీ మీరు ఒక ఒకవేళ మీరు ఏదైనా సమస్య చెప్పాలనుకుంటే వైట్ తెల్ల కాగితం పైన మీ యొక్క పూర్తి వివరాలని దానిలో రాస్తూ ఇక్కడ స్పెషల్ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేస్తారు. ఇక్కడే మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో దానికి వేరే అపోహలు ఏం నమ్మాల్సిన అవసరం లేదు. మళ్ళీ ప్రభుత్వం మీరు ఇచ్చే అప్లికేషన్స్ బట్టి తదుపరి నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం ప్రకారం మళ్ళీ మళ్ళీ మీకు అన్ని కూడా గైడ్లైన్స్ అని కూడా ప్రజలందరికీ చెప్పడం జరుగుతుంది.